హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. అయితే ఊరి నుంచి మా తమ్ముడు వస్తుంటే మా తమ్ముడితోటి మా అమ్మ మా నాన్న నాకు ఏమేమి పంపించారో మీకైతే వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. మా పెరట్లో కాసినటువంటి అరటికాయలండి, తినే అరటికాయలండి. అలాగే గోరింట్లాకు కూడా పంపించారు. గోరింట్లాకు అంటే చాలా చాలా ఇష్టం అండి నాకు. అందరికీ ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైనటువంటిది గోరింట్లాకండి. అలాగే నాకు కూడా చాలా ఇష్టము. అలాగే హెయిర్ ఆయిల్ చేసుకోమని గుంట కలగరాకైతే పంపించిందండి మా అమ్మ. నా జుట్టు ఇంతకుముందు బాగుండేదండి, బాగా ఊడిపోయింది. అందుకే ఇది వాడిన తర్వాత, దీంతో హెయిర్ ఆయిల్ చేసుకొని వాడిన తర్వాత చాలా వరకు అయితే నా జుట్టు కంట్రోల్ అయిందండి ఊడటము. అలాగే బేబీ హెయిర్ ఆయిల్ హెయిర్ కూడా వస్తుందండి, సారీ. అలాగే గోంగూర పచ్చడి అండి, గోంగూర పచ్చడి కూడా పంపించిందండి మా అమ్మ. అంటే ఇది రెండు రకాల గోంగూర పచ్చళ్ళు అయితే పంపించింది. ఒకటేమో పుల్ల గోంగూర అండి, ఇదేమో నాటు గోంగూర అండి. అంటే ఇది ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది. ఇది డైలీ మనం ఇంట్లో వాడుకునే గోంగూర అండి. ఇది తక్కువ రోజులు కాబట్టి తక్కువే పెట్టింది. ఇట్లా మా అమ్మ చాలా బాగా చేస్తుందండి పచ్చళ్ళు అయితే, చాలా చాలా బాగా చేస్తుంది. నాకు ఇష్టమైందండి గోంగూర పచ్చడి అయితే. అయితే అలాగే ఈ గోంగూర పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. అలాగే వంకాయలు మా పెరట్లో కాసినటువంటి వంకాయలు కూడా పంపించండి. చూడండి ఎంతెంత లావున, ఎంత తాజాగా, ఎంత నిగారింపుగా, ఎంత నిగనిగలాడుతున్నాయో, చాలా బాగున్నాయి కదండి. అయితే మా అమ్మ పంపించింది ఒక 2-3 కిలోలు అయితే ఉండొచ్చండి. అలాగే గోంగూర కూడా పంపించింది. ఒలిసి ఒక కవర్లో అయితే పెట్టి పంపించిందండి. ఇది మెయిన్ అండి, నాకు చాలా ఇష్టమైనటువంటి కారము. ఇది మా అమ్మ మసాలాలన్నీ వేసి అయితే కొడుతుందండి రోట్లో, స్వయంగా మా అమ్మ చేతులతోనే దంచుతుంది. పాపం చాలా కష్టం అండి ఇది ప్రిపేర్ చేయాలంటే. మా అమ్మ చేసి అయితే పంపిస్తుందండి. నాకు చాలా ఇష్టమైనటువంటి కారము. వేడన్నంలో నెయ్యి వేసుకొని కారం వేసుకొని తింటే ఇంకా అన్నీ మర్చిపోతామండి, అలా ఉంటుంది కారము. అలాగే మా చెట్టును కాసినటువంటి టెంకాయలండి ఇవి. ఈ కొబ్బరి నాకు చాలా ఇష్టం అండి. అయితే ఇవి కూడా పంపించింది. అలాగే ఇవి దూది నిమ్మకాయలు అంటారండి, ఇవి దబ్బకాయలని కూడా అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే దూది నిమ్మకాయలు అంటాము. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. అలాగే మ్యాంగోస్ కూడా, అదే పుల్ల మామిడికాయలు అండి ఇవి. పప్పులో వేసుకోవచ్చు, లేదా పచ్చడి పెడతానండి. ఈ సంవత్సరం మా అమ్మ వాళ్ళు పెట్టలేదు పచ్చడి, నేను కూడా పెట్టుకోలేదు.
అందుకని ఇవైతే కొంచెం ఉన్న వరకైనా కానీ పచ్చడి అయితే పెడతాను. అలాగే పెసర్లండి వేయించి మా అమ్మ కట్టెల పొయ్యి మీద వేయించి ఇసిరి, అంటే తిరగలతో ఇసిరి ఇలా పంపిస్తుందండి పప్పులు చేసి. అలాగే హోమ్ రెమెడీ కారం అండి ఇది. ఈ హోమ్ రెమెడీ కారము ఇంట్లోనే మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే మిల్లులో ఆడించుకునేటువంటి కారం అండి అది. అలాగే తోక చేపలు, ఇవి కడ్డీలు అంటామండి మేము. మీరేమంటారు కామెంట్ చేయండి. మేమైతే కడ్డీలు అంటామండి. ఇవి కూడా ఇదే ఈ చేప పేరు నాకు అంతగా తెలియదు కానీ ఈ చేపను ఏమంటారో తెలియదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి దోసకాయలో, వంకాయలో, గోంగూరలో వేసుకొని వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్లో మనము కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, అలా కొంచెం కరివేపాకు అలా వేసి ఫ్రై చేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఏంటంటే ఇవి మనము ఒట్టిగా పులుసు పోసి కర్రీ వండుకున్నా కూడా బాగుంటుంది. వీటిని మేము మత్తాళ్ళు అంటామండి. మీరేమంటారో కామెంట్ చేయండి. అయితే వీటి చేపల్లోనే మంచి పోషకాలు ఉంటాయండి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. ఇవి సముద్రపు చేపలండి. కాకపోతే ఇంకోటి ఏంటంటే చేలల్లో ఇది చెరువుల్లో పెంచేటువంటి చేపల కన్నా ఇవి సముద్రపు చేపలు అయితే శ్రేష్టమైనవి అండి. మంచి ప్రోటీన్ ఉన్నటువంటి సీ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. అయితే మీరు కూడా ఇవి తింటారో లేదో నాకు కామెంట్ చేయండి. మేమైతే తింటామండి. పప్పుచారు చేసినప్పుడు నేను ఇలా ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే పంపించారండి. ఇవి మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటా సింబల్ కూడా నొక్కండి. మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను పెట్టిన వీడియో మీకు నచ్చుంటే. అయితే ఇవి మనము పిల్లలకైతే పెడితే చాలా చాలా మంచిదండి. మా పెద్దబ్బాయి బెన్నీ తినడండి, కానీ ట్రై చేస్తాను చాలా వరకు నేను వాడికి పెట్టేదానికైతే. ఇవి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము పిల్లలు పెద్దలు అందరూ తినచ్చండి చేపలండి. పచ్చి చేపల కన్నా ఎండు చేపలు చాలా ప్రోటీన్ ఉంటుందని నేను తెలుసుకున్నాను. అందుకే నేను ఎక్కువ వాటికి ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఓకే, ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇంతటితో ఈ వీడియో అయితే నేను స్టాప్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక విషయం అండి చెప్పడం మర్చిపోయాను. ఇది తాటికాయ అంటాము. ఈ తాటికాయ అసలు ఆ స్మెల్ ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగుందండి. ఇవి మేము కట్టెల పొయ్యి మీద ఈ తాటికాయనైతే మేము కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తింటామండి ఈ తాటికాయని.
లేదా వీటితోటి తాటికాయ గుజ్జంతా తీసి ఆ తాటికాయ గుజ్జు ఒక 4, 5 తాటికాయలు అయితే తీసుకొని ఆ తాటికాయలో గుజ్జంతా తీసి తాటికాయ గారెలు అయితే చేస్తామండి. చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీకు అందుబాటులో మీకు దగ్గరగా మీకు దొరుకుంటే మీరు ఖచ్చితంగా ఇవి కాల్చుకొనైనా తింటే చాలా ఫ్లేవరు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఆ స్మెల్లే కాలుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మీకు కూడా ఈ అనుభవం ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటాను.